స్వామికి ఇదిగో పూరిలో ఉన్నాం.
జై.
అసలు మనం అర్థమయ్యే భాషలో చెప్పాలంటే రచ్చ రచ్చ రచ్చోభ్య. అదిగో చూడండి జగన్నాథుడి రథం. ఇక్కడ ఆయన నిన్న వచ్చాడు. ఇగో వెళ్ళడానికి మధ్యాహ్నం 11 దాటింది అక్కడికి. జగన్నాథ స్వామి పూరి ప్రధాన దేవాలయం. అయితే జగన్నాథుడికి ఇష్టమైన పని ఒకటి చేయాలి మనం. ఏమిటి ఇష్టమైన పని తెలుసా? ఇక్కడ ఈ రథం కదలడానికి ముందు ముఖ్యమంత్రి, ఈ రాజులు ఉన్నారు, గజపతి రాజులు, వాళ్ళు వచ్చి మొట్టమొదట ఏం చేస్తే రథం కదులుద్దో తెలుసా? ఇదిగో ఏం చేస్తే కదులుద్దో చూడండి. అదే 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 జగన్నాథుడు ఆనందపడేటువంటి సేవ ఏమిటంటే ఈ శుభ్రం చేస్తే. ఇది కనపడుతుందా? రాజుగారు చేస్తారు, నేను నువ్వు కాదు. రాజుగారు, ఈ రాజుగారు చేస్తేనే ఇది ఇక్కడ దాకా వస్తుంది. అందుకనే మనకి తిరుమలలో కూడా ఏం చెప్పారు? కోటిని పడగెత్తిన ధనవంతుడు కూటి కోసం తలపడే నిర్భాగ్యుడు, నీ గుడి ముంగిట సామాన్యుడు. జగన్నాథ స్వామి నయన పదగామి భవతు మే. జగన్నాథ స్వామి నయన పదగా భవతు మే. జగన్నాథ స్వామికి జై. జగన్నాథ్ జై జగన్నాథ్. ఇలాంటి క్షేత్రాలకు వచ్చినప్పుడు భజన, కీర్తన, జపము, స్నానము, దానము, పఠనము, శ్రవణము, సేవ, ఇవి వీలున్నంత మట్టికి ఎంత కుదిరితే అంత చేయండి. జై జగన్నాథ బలదేవ సుభద్ర మహారాణికి
జై.
అమలప్రభు ఏడి?